ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరు సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ ఒక్కసారి తలుపు తెరవమ్మా, నీకోసమే ఒక శుభవార్త తీసుకువచ్చాను, కాదు అని వెనక్కి పంపకమ్మా అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మన అమ్మవారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి. నిన్ను ప్రతి ఒక్కరూ కూడా గొప్పగా అనుకోవాలి. నిన్ను వదిలి వెళ్ళిన వారు నీ దగ్గరికి రావాలి కదమ్మా. అవన్నీ కూడా త్వరలో నెరవేరుతాయి. ఒకరోజు హఠాత్తుగా నువ్వు అనుకోని విధంగా మంచి శుభవార్త వింటావు. నీ తలుపు తట్టి మరీ చెప్పిస్తానమ్మా. ఎన్నోసార్లు కొందరు నిన్ను కిందకి నెట్టాలి అని చూశారు, అవమానించాలని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలి అని చూశారు. కానీ అవేమీ జరగలేదు. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్యఫలం వలన, నువ్వు చేసిన మంచి పనుల వలన అన్ని ఇబ్బందుల నుంచి కూడా నిన్ను కాపాడింది. నేను నీతో ఉన్నాను అని అందరికీ తెలిసి కూడా నీకు చెడు తలపెట్టాలి అని చూశారు. కానీ అది కుదరలేదు. ఎందుకంటే నీ దుర్గమ్మ నీకు కవచంలా ఉంటే నిన్ను ఎవరైనా తాకగలరా తల్లి? నా బిడ్డని నేను తాకనిస్తానా అమ్మా? సరే, అయితే ఇవన్నీ ఎవరు చేస్తారు అనే అనుమానంతో ఉన్నావు కదమ్మా. నీ చుట్టూ మంచివారితో పాటు చెడ్డవారికి కూడా చోటిచ్చావమ్మా. మంచివారెవరు చెడ్డవారెవరో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. దేనిలోనైనా నువ్వు పట్టుదల లేకుండా, నమ్మకం లేకుండా ఉన్నావమ్మా. ముందు నిన్ను నువ్వు మార్చుకోవటానికి ప్రయత్నించు. ఇక జరగబోయేదాన్ని చూసి నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు. నిన్ను నా విజయవాడ దర్శనానికి తీసుకువస్తానమ్మా. నువ్వు అనుకుంటే రాలేవు. ఈ అమ్మ అనుగ్రహం ఉంటేనే నువ్వు నా దర్శనానికి రాగలుగుతావమ్మా. ఎప్పుడైతే బెజవాడలో అడుగు పెడతావో, నా దర్శనం చేసుకుంటావో, నీకున్న కష్టాలు, సమస్యలు, బాధలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా నశించిపోతాయమ్మా. అతి త్వరలో నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుంది. నువ్వు అనుకున్నది నెరవేరుతుంది. నువ్వు కోరింది నీకు తెలియకుండా అనుకోని విధంగా నిన్ను వెతుక్కుంటూ నీ తలుపు తట్టి మరీ చేరుతుందమ్మా. నమ్మకంతో తలుపు తెరువు తల్లి. నీకు కావలసింది తప్పకుండా నీకు దొరుకుతుంది. సంతోషంగా ఉండటానికి ప్రయత్నించమ్మా. ఈ రోజు నుంచి అందరితో కలిసి ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. నీకు ధనానికి కూడా ఎటువంటి లోటు లేకుండా చేస్తానమ్మా. నేను కనకదుర్గమ్మని. నువ్వు నా భక్తురాలివి తల్లి, నా భక్తుడివి. నీకు ధనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాను. ఆనందంగా ఖర్చు చేసుకుని ఆనందంగా జీవితాన్ని గడుపుకో.
ఎందుకంటే ఇకపై కష్టం నీకు గుర్తుకు రాకూడదు, ఆనందం మాత్రమే నీకు గుర్తుకు రావాలమ్మా. నీ దుర్గమ్మ తల్లి నీకు మాట ఇస్తుంది. అమ్మ నీకు తోడుగా ఎప్పుడూ ఉంటుంది. నా మీద నమ్మకం ఉంచి జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపు. భయాన్ని దిగుల్ని అంతా కూడా వదిలేసే. చెప్పాను కదా తల్లి, నీ కష్టాలు సమస్యలు అన్నిటినీ తొలగిస్తాను. నీ జీవితంలో ఆనందం సంతోషం ఇవి మాత్రమే ఉంటాయి. నువ్వు నన్ను ఎంతగానో నమ్మావు, నన్ను ఎంతగానో ఆరాధించావు. అటువంటప్పుడు నా బిడ్డకి నేను సహాయం చేయకుండా ఉంటానా చెప్పు బిడ్డ. నువ్వు భయాన్ని దిగులు వదిలేసి ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడుపు. నువ్వు నిరంతరం కూడా నా నామజపం చేస్తూ ఉండు. ఓం శ్రీమాత్రే నమః అనే నామాన్ని నువ్వు పని చేసుకుంటూ కూడా జపిస్తూ మనసులో అనుకుంటూ ఉండు తల్లి. ప్రతి క్షణము కూడా నేను నీ పక్కనే ఉన్నట్టు నీకు అనిపిస్తుంది. అనిపించటమే కాదు, నేను నీతోనే ఉంటానమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.